ఏ ప్రాజెక్ట్ అయినా ఒక్క చుక్క నీటి బొట్టు, తెలంగాణకు చెందాల్సిన ఒక్క చుక్క నీటి బొట్టును కూడా మేము వదులుకోం. ఇతర ప్రాంతాలకు చెందాల్సిన ఒక్క చుక్క నీటి బొట్టును కూడా మేము అడ్డుకోం. తెలంగాణ ప్రాంతానికి, ఈ గడ్డకు, ఈ గడ్డ ప్రజలకు ఎక్కడైనా అన్యాయం జరుగుతుంది అంటే మేము ఎక్కడికైనా వెళ్ళి పోరాటం చేస్తాం, ఢిల్లీకైనా వెళ్ళి పోరాటం చేస్తాం. మేము తెలంగాణ గడ్డ బిడ్డల మంచి కోరేవాళ్ళం. గెజెట్ గురించి అంటారా, ఈరోజే వచ్చినట్టుంది అది. We'll get into the details, we'll further elaborate and take a stand on that. But మా బేసిక్ స్టాండ్ అయితే this.
Madam, madam Shashikanth, Velugu paper.
అన్న.
మేడం, ఇప్పుడు ఎందుకు పెట్టకూడదు ఇక్కడ పార్టీ అన్నారు. ఇక్కడే ఎందుకు పెట్టినరు, అక్కడ ఎందుకు పెట్టలేదు ఏపీలో? అక్కడ రాజన్న సంక్షేమ రాజ్యం అక్కడ ఉందా? ఏ నినాదంతోనైతే మీరు వస్తుండ్రో మరి అది అక్కడ ఉందా?
రాజన్న రాజ్యం కావాలా, రాక్షస పాలన కావాలా అన్నది ప్రజలు నిర్ణయించుకుంటారు. అక్కడ ఒక రాక్షస రాజ్యం ఉన్నింది కనుకనే మాకు ఈ టెక్కులు హైటెక్కులు వద్దనే, ఇస్తాంబుల్లు టర్కీలు వద్దనే అక్కడ ఒక పార్టీని ఎన్నుకోవడం జరిగింది. రాజన్న రాజ్యం స్థాపిస్తున్నట్లే కనిపిస్తుంది. ఒకవేళ వాళ్ళు అది చెయ్యకపోతే ఆ ప్రభుత్వాన్ని కూడా ప్రజలు సహించరు. ప్రజలు ultimate decision makers, they are the kings. Chief minister అంటే సీఎం కాదు, సీఎం అంటే చీఫ్ మినిస్టర్ కాదు, సీఎం అంటే the common man. The power lies with the common man.
నమస్తే అండి, నా పేరు శేఖర్, నేను I news నుంచి వచ్చాను. వైఎస్ఆర్ ఆశయాలకు, వైఎస్ఆర్ వారసత్వాన్ని దృష్టిలో పెట్టుకొని కొనసాగింపుగా జగన్మోహన్ రెడ్డి ఏపీలో పార్టీ పెట్టారు. దానికి సపోర్ట్గా మీరు అక్కడ ప్రభుత్వం ఏర్పడేంత వరకు పోరాటం చేశారు, పాదయాత్రలు చేశారు. ఆ 7.5 సంవత్సరాల్లో తెలంగాణ ఉద్యోగుల గురించి కానీ, తెలంగాణ అభివృద్ధి గురించి కానీ, తెలంగాణ ప్రాంతం గురించి ఎప్పుడు కూడా మీరు మాట్లాడలేదు. 7.5 సంవత్సరాల తర్వాత ఇక్కడ ఎందుకు వచ్చి ఫైట్ చేయాల్సి వస్తుంది అన్నది ఒక క్వశ్చన్. రెండో క్వశ్చన్, కేటీఆర్ మీ గురించి స్పందించారు ఫస్ట్ టైం. వారంలో 7 రోజులు ఉంటే ఒక్కో రోజు ఒక్కో వ్రతం చేస్తారు, షర్మిల కూడా అట్లే చేస్తూ ఉన్నారు, పెద్దగా పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు అన్నది కేటీఆర్ అంటూ ఉన్నారు. మూడో క్వశ్చన్ ఏంటంటే, మీరు రాజన్న సంక్షేమం తెస్తాను అని చెప్పి మీరు అంటూ ఉన్నారు. ఏంటి అసలు మీ ప్లాన్ ఏంటి? తెలంగాణ రాష్ట్రంలో మీ పార్టీ ప్రణాళికలు ఏ రకంగా ఉన్నాయి?
కేటీఆర్ అంటే కేటీఆర్ ఎవరమ్మా?
కలవకుంట.
తారక
ఓ కేసీఆర్ గారి కొడుకా? కేసీఆర్ గారు మహిళలని గౌరవించరు. మరి కేసీఆర్ గారి కొడుకు గారు మహిళల్ని గౌరవిస్తారని నేను అనుకోవాలా? ఎంతమంది మహిళలు ఉన్నారండి టీఆర్ఎస్ పార్టీలో? ఎంతమందిని నిలబెట్టారు? ఎంతమందిని గెలిపించుకున్నారు? ఎంతమంది మంత్రులను చేశారు? ఒక్క మంత్రన్న మహిళ ఉందా అండి? ఒక్క ఆమె ఉందా? వాళ్ళ పార్టీ అయినా పక్క పార్టీ నుంచి తెచ్చుకున్నారా? ఎంతమంది? వీళ్ళు మహిళల గురించి మాట్లాడతారా? వీళ్ళ దృష్టిలో, కేటీఆర్ గారి దృష్టిలో మహిళలంటే వంటింట్లో ఉండాలి, వ్రతాలు చేసుకోవాలనే అర్థము. అంతేగా? అంతేగా? వాళ్ళ మీటింగ్లు జరుగుతాయి, ఎక్కడన్నా మహిళలు కనిపిస్తారా? వాళ్ళ అధికార కార్యక్రమంలో ఒక మహిళ సర్పంచ్ ఉంటే ఆమె కుర్చీ అన్న వేశారండి? ఏ శతాబ్దంలో బతుకుతున్నామండి? తెలంగాణ ఎక్కడుందండి? మహిళలు ఎక్కడున్నారండి? ఏం గౌరవిస్తున్నారండి? సో ఈరోజు మహిళలు వ్రతాలు చేసుకోవాలి అని తేల్చారు పెద్ద మనుషులు. సరే, మేము ఆడవాళ్ళం కదా, మేము వ్రతాలే చేస్తాం అనుకుందాం. నేను వ్రతమే చేస్తున్నాను అనుకుందాం. నిరుద్యోగుల కోసం వారానికి ఒకసారి నిరాహార దీక్ష చేస్తూ అన్నం మెతుకు ముట్టకుండా నేను వ్రతం చేస్తున్నాననే అనుకుందాం. మరి పెద్ద మొగోడు కదా కేటీఆర్ గారు, ఏం చేస్తున్నారండి? అధికారంలో ఉన్నారు కదా, ఏం చేస్తున్నారండి? చెప్పండి, మీరు చెప్పండి, ఏం చేస్తున్నారండి? మన రాష్ట్రంలో ఖాళీగా ఉన్న, కొత్త జిల్లాలుగా ఏర్పడి ఖాళీగా ఉన్న ఉద్యోగాలన్నీ కలుపుకుంటే 3,85,000 ఉద్యోగాలను భర్తీ చేయాల్సి ఉంటుంది కేసీఆర్ గారు. ఇంపనండి ఉద్యోగాలన్నీ, ఇమ్మనండి, నోటిఫికేషన్లు ఇమ్మనండి, భర్తీ చేయమనండి. నా వ్రతం ఫలించిందని నేను అనుకుంటా, పెద్ద మొగోడు కదా సాధించాడని కూడా అనుకుంటా. Okay.
How do you plan to take forward your party? Because you have just started, you have just recently launched a party, and we see that the BJP and the Congress here are turning out to be one of the biggest opposition. So do you see your party turning out to be a big opposition for the Chief Minister and for the TRS party? And my next question is on the water issue which is going on. You had earlier stated that center is not doing anything and they should resolve this issue which is going on since so many years. So what's your stand on that?
I do not think that BJP or the Congress is playing their part in this state of Telangana. The BJP leader says he has evidence against the chief minister, but doesn't do anything about it. If indeed he has a deal, and if indeed he has no nexus with the chief minister, why doesn't he put them out? What is his problem? Definitely they are working hand in glove. And the Congress party is completely sold out to the TRS party. Practically, there is no opposition here. Without our party, before our party, there is no opposition, there was no opposition in Telangana. KCR was a dictator and there was no one to question him. Our party came up with the idea of standing against the government. We are the only opposition in Telangana. I am very sure that we will gather all those people together who are not happy with the KCR government.
What would be your strategy? What would be your strategy for coming forward there?
Our strategy will be to fight for the problems of the people. Our strategy is to tell them that we are for them. Our strategy is to stand by them, and given a chance, we are going to work for their good.
And what about the water issue?
KCR has been the chief minister since 7 years and has done nothing to resolve the issues of water. At any given point of time, like he says he is friends with the chief minister of Andhra, they could have sat down, they could have resolved their issues any time they wanted. What is the need of him to raise this water issue right now? Why do you think he is doing it? It's political. It's clearly political. I'm sure there are water boards. I'm sure they will do their job. I'm sure that we will come to a solution. As for us, if a solution is not arrived, if Telangana stands hurt, then we are going to stand up for the people and fight for the rights of the people of Telangana. Exactly, that is our stand. We will stand for the people, for the rights of the people of Telangana.
Madam, YSR గారిని కాంగ్రెస్ పార్టీ నుంచే ముఖ్యమంత్రిగా చేశారు. ఆయన ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆస్తిగా వాళ్ళు చెప్తున్నారు. మీరు ఆయన తెలంగాణలో మేమే వారసులం అనేది మీరు ప్రకటిస్తున్నారు. ఇంతకు వైఎస్ఆర్ ఆయన
హలో, ఒక్క నిమిషం, మీ క్వశ్చనే రాంగ్. కాంగ్రెస్ పార్టీ రాజశేఖర్ రెడ్డి గారిని చీఫ్ మినిస్టరు చెయ్యలేదండి. ఒక్కసారి చరిత్ర తిరగేసుకుంటే కాంగ్రెస్ పార్టీ చచ్చిపోయిన పార్టీ, 2004 కల్లా చచ్చిపోయిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ అనుమతి కూడా ఇవ్వలేదు రాజశేఖర్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తానంటే.
ఇవ్వకపోతే ఇవ్వకపోయారు, దొబ్బేయండి అని రాజశేఖర్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తే, ప్రజలకు భరోసా కల్పిస్తే, ఆయన విశ్వసనీయత చూసి, ఆయన ముఖం చూసి ఒక్కసారి కాదు రెండుసార్లు అధికారాన్ని కట్టబెట్టింది రాజశేఖర్ రెడ్డి గారికి, కాంగ్రెస్ పార్టీకి కాదు. ఇక్కడ చాలా మిస్టేక్ ఉంది మీ క్వశ్చన్లో శ్రీనివాస్ గారు. కాంగ్రెస్ పార్టీని నిలబెట్టింది రాజశేఖర్ రెడ్డి గారు. తన భుజాన భారాన్నంతా వేసుకొని రెండుసార్లు అధికారంలోకి తెచ్చింది కాంగ్రెస్ని రాజశేఖర్ రెడ్డి గారు. కానీ కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందండి? ఎన్టీఆర్ గారికి తెలుగుదేశం పార్టీ వెన్నుపోటు పొడిచినట్టే కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ గారికి వెన్నుపోటు పొడిచింది. పొడవలేదా? వైఎస్ఆర్ గారు చనిపోయిన తర్వాత ఆయన పేరుని ఎఫ్ఐఆర్లో చేర్చింది కాంగ్రెస్ పార్టీ. సిగ్గు లేకుండా వీళ్ళు వారసులని చెప్పుకుంటున్నారా? కాంగ్రెస్ పార్టీలో ఎంతోమందికి రాజకీయ జన్మనిచ్చింది రాజశేఖర రెడ్డి గారు. వీళ్ళ వారసులు, సిగ్గుండాలి చెప్పుకోవడానికి.
And myself Sravani from TV9 ma'am. 2019 elections టైంలో అంటే చాలామంది కార్యకర్తలు అవ్వచ్చు, అవుట్ ఆఫ్ the party, ఒక టాక్ ఏంటంటే కడప ఎంపీ టికెట్ మీకు ఇచ్చుంటే ఇక్కడ పార్టీ పెట్టాలనే ఆలోచన షర్మిల చేసేవారు కాదేమో, first question. And second question, మొన్న వైఎస్ఆర్ గారికి పోటీలు పడి మరి పాలాభిషేకాలు, పూలదండలతో నివాళులు అర్పించటాలు ఇవన్నీ మీరు చూశారు. అండ్ ఆల్మోస్ట్ 4 పార్టీలు ఆయన ఓన్ చేసుకుని మా నాయకుడు అంటే మా నాయకుడు అని చెప్తూ ఉన్న పరిస్థితులు, వీటి మీద మీ కామెంట్.
మళ్ళీ చెప్తున్నాను శ్రావణి, ఇక్కడ పార్టీ పెట్టడానికి కారణం నేను కాదు. ఇక్కడ పార్టీ పెట్టడానికి కారణం తెలంగాణ ప్రజల బాగోగులు. తెలంగాణ ప్రజలకి ఇక్కడ అన్యాయం జరుగుతుంది. 7 ఏళ్లగా కేసీఆర్ గారి పాలన చూశాము. 7 ఏళ్లగా కేసీఆర్ గారు సాధించింది ఏమీ లేదు. 7 ఏళ్లలో నిరుద్యోగం రేటు నాలుగింతలు పెరిగింది.